గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం. ఓం తస్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః.
వెళ్ళినప్పుడు ఒకసారి చూసుకుంటాను. ఓకే, ఎన్ని ఫీట్లో టెంటేటివ్గా ఉంటుంది ఇక్కడ స్టాగ్నేటింగ్ వాటర్?
అంటే 5 ఫీట్ వరకు ఉంటుంది మేడం.
అంతేనా?
అంటే 6 ఫీట్ వరకు మనం బిల్డప్ చేయొచ్చు మేడం, లెవలప్ చేయొచ్చు. కానీ 6 ఫీట్ అంటే మేడం?
నో, అంతకంటే ఎక్కువ ఉండదు కదా. అంతకంటే ఎక్కువ ఉండదు కదా.
6 ఫీట్ కంటే ఎక్కువ ఉండదు.
R&B ఎవరు బ్యారికేడింగ్ ఎవరు చేస్తున్నారు?
బ్యారిక్ ఉంది మేడం, అరవై చేస్తాం.
టెంపుల్ బ్యారికేడింగ్ కాదు, అక్కడ ఘాట్ దగ్గర.
అక్కడ వాళ్ళు
ఘాట్ దగ్గర ఉన్నాం.
చేస్తున్నాం మేడం.
పీపుల్ ఎక్కడ దాకా వెళ్ళొచ్చు అని చెప్పేసి మీ డెప్త్ ఉంది కదా దాంట్లో. విడ్త్ ఎంత ఉంది?
అవును, ఉంది మేడం.
విడ్త్ ఎంత ఉంది స్ట్రీమ్కి?
విడ్త్ 70 మీటర్స్ ఉంది మేడం.
70 మీటర్స్ ఉంటుంది మేడం.
మరి 70 మీటర్స్ వరకు పబ్లిక్ వెళ్ళొచ్చా?
5 ఫీట్ వాటరే ఉంటుంది మేడం.
70 మీటర్స్ లోపల వరకు వెళ్ళొచ్చా అని నేను ఆ క్వశ్చన్ అడుగుతున్నాను. కుంభమేళ లాగా మొత్తం అక్కడికి వెళ్ళి సో నాకు రెండు లొకేషన్స్ రావడానికి ఘాట్ దగ్గర ఒక మొబైల్, ఒక క్లినిక్ కావాలి.
లేదు లేదు లేదు.
అండ్ వన్ అండ్ ఎక్కువ క్రౌడ్ ఉన్న లొకేషన్లో వేరే they are telling రెండు పెట్టండి. It is రెండు దగ్గర కాదు కాబట్టి అక్కడికి ఒకటి, ఇక్కడ ఒకటి టీమ్స్ పెట్టేసండి. So you have sufficient ORS, low BP, low sugar cases రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. దానికి sufficient medicines plus snake bite అలాంటి ఏమైనా ఇష్యూ జరిగితే, because water ఉంది కాబట్టి ఎనీథింగ్ మే హ్యాపన్. సో దానికి కావాల్సిన యాంటీవెనమ్ మెడిసిన్స్ కూడా తెచ్చిపెట్టుకోండి. ఓకే, ఏమేమి ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నారు? ఫస్ట్ క్యూ లైన్స్ ఎక్కడ పెడుతున్నారు? క్యూ లైన్స్ ఏం కనిపించలేదు ఇంకా. ఆల్రెడీ
మేడం గారు, ఇది మెయిన్ టెంపుల్ అండి. ఈ ప్రాంతంలో ఉంది మేడం. ఇక్కడ ఇది మెయిన్ టెంపుల్. ఇది R&B road madam, మా పక్క రోడ్డు. అటు నుంచి 100 రూపాయల దర్శనం ఇలా లోపలికి వచ్చి ఇలా వస్తారు మేడం.
కానీ మీరు క్యూ లైన్ ఏమి సెటప్ చేయలేదు.
పడమర బొమ్మ.
ఈరోజు బ్యారికేడింగ్ వచ్చే వైపు
బ్యారికేడింగ్ జరుగుతుంది.
అది చూసుకోండి. క్రౌడ్ మీరు.
మొత్తం మనకి 24th మొత్తం కంప్లీట్ అయిపోతుంది బ్యారికేడింగ్.
సో నాకు దిస్ ఎన్ని రకాల
ఈ కాంపౌండ్ వాళ్ళకి ఒకటి బయట నుంచి వస్తారు. తర్వాత ఈ పిల్లలకి, పెద్దవాళ్ళకి, వాళ్ళకి
పాయింట్ ఎక్కడ వస్తున్నారు మీరు?
అక్కడ అటు పక్క వస్తుంది టెంపుల్కి ఆపోజిట్ సైడ్ ఇక్కడ ఈ రోడ్లో వస్తారు.
That is road.
ఈ రోడ్డు ఉంటుంది.
ఇంకా ఇటువైపులా ఏమి మీకు ప్రాబ్లం రాదు?
ఇటువైపు అంతా టెంపరీ షాప్స్ ఉంటాయి మేడం. ఇదంతా.
కానీ క్లౌడ్ బియ్యం
మీరు ఆయనని పెడుతున్నాను. ఈ ప్రోగ్రామ్ రాలేదు కాబట్టి ఆయన
సరిపోదండి. ఈ గ్యాప్ లో పెడదామని అనుకున్నారు కానీ ఈ గ్యాప్ సరిపోదు.
వీళ్ళు కూర్చుని చేస్తారా? వాటర్ కావాలా?
కూర్చుంటారు మేడం. స్నానం చేసి వచ్చి కూర్చొని చేస్తారు.
సో మీరు రెండు రెండు లొకేషన్లు కూడా పెట్టచ్చు.
వాళ్ళే.
ఓకే. సో ఇప్పుడు మనం అనుకున్నది ఇక్కడ కొంచెం బ్యారికేడింగ్ పెట్టింది. సో అంతా అటువైపు నుంచి కూడా వచ్చేసి స్నానం చేస్తారు.
వస్తారు మేడం.
సరే, అయితే మనం 4 ఫీట్ తగ్గించుకుంటే సరిపోతుంది, ఏం ఇష్యూస్ ఉండవు. సో వాటర్ ఇరిగేషన్ వాళ్ళు ఉన్నారా?
మేడం, నేను నుంచున్నది 4 ఫీట్ ఆఫ్ వాటర్ ఉంటే నేను నుంచున్నది 4 feet of water.
సరే, సరిపోతుంది. 4 ఫీట్లో పీపుల్ can go కదా.
అది 6 steps madam, 4 feet of water ఉంటుంది. ఆ చెక్ డ్యామ్ లెవెల్ అయితే చూసినట్టు ఉంటుంది మేడం బాగా.
It is 4 feet and only 4 steps అంటే అంత కూడా అవసరం ఉండదు. People can go. So ఇవన్నీ, సో బ్రాహ్మణ్ వాళ్ళకి ఎక్కడ పెడతామంటున్నారు?
ఘాట్ అవతల పెడితే ఫ్రీగా ఉంటుంది మేడం.
ఇక్కడ స్పేస్ లేదు కదా.
అటువైపు ఇంతకుముందు ఇదంతా లేదు కాబట్టి ఇక్కడే ఉండేవారు.
సో ఇప్పుడు కొంచెం స్పేస్ ఉంది కాబట్టి ఏర్పాటు చేసేసి ఎక్కడ పెట్టాలో పెట్టండి.
వెనక వైపు.